చదువు గురించి పిల్లవాడికి, తండ్రికి, ఉపాధ్యాయుడికి మధ్య జరిగే సంభాషణ మిమిక్రీ వినండి.
నాన్న, మరేమో నాకు ఈసారి తక్కువ మార్కులు వచ్చాయి.
అదేంట్రా, చదవమని చెప్పా కదా, చదువుకోకుండా ఆటలు, ఆ సెల్లుతో ఆటలు, కంప్యూటర్ గేమ్స్, చదువు పట్ల ధ్యాస తగ్గిపోయింది.
అది కాదు నాన్న, నాకు పాఠాలేమీ అర్థం కావటలేదు.
అర్థం కాకపోతే టీచర్ని అడిగి తెలుసుకోవాలి, అంతేగాని అర్థం కావట్లేదంటే అది సమాధానం కాదు.
అది కాదు నాన్న, నాకే కాదు ఎవరికీ అర్థం కావటలేదు.
అదేంట్రా అలా మాట్లాడతావు? మీ టీచరు బాగానే చెప్తారు కదా, అందరూ బాగా చెప్తారని అంటున్నారు, ఎందుకని నువ్వు ఇలా అంటున్నావు? సరే, నేను వచ్చి మీ టీచర్ గారితో మాట్లాడతాను.
అది కాదు నాన్న, నాకు నాకే కాదు అందరికీ తక్కువ మార్కులే వచ్చాయి.
సరే, వచ్చి మాట్లాడతాను, ఉండు, మీ టీచర్ గారితో మాట్లాడతాను, అసలు విషయం ఏంటో కనుక్కుందాం. సరే, ఇద్దరు స్కూల్కి వెళ్తారు, టీచర్ గారితో మాట్లాడుతూ ఉంటారు. తండ్రి టీచర్తో, సార్, మా వాడికి ఏమీ అర్థం కావట్లేదు అంటున్నాడు, అందరికీ తక్కువ మార్కులు వచ్చినాయి అంటున్నాడు, అసలు ఏం జరుగుతుంది సార్? అది కాదండి, మీ వాడు చదవట్లేదు, చదువు పట్ల శ్రద్ధ చూపించట్లేదు, అందరికీ మంచి మార్కులే వచ్చాయి, మీ వాడికి ఒక్కడికే తక్కువ మార్కులు వచ్చాయి. అదేంట్రా అలా అన్నావు, అందరికీ తక్కువ మార్కులు వచ్చినాయి అన్నావు, ఎవరికి అర్థం కావట్లేదు అన్నావు, మీ టీచర్ గారేమో అందరికీ అర్థమవుతుందని అంటున్నారు.
అది కాదు నాన్న, మరేమో మరేమో మరేమో.
మరేమో ఏంట్రా, చదువు పట్ల శ్రద్ధ లేదు, టీవీ చూడటం ఎంతసేపు, కంప్యూటర్ గేమ్స్ ఆడటం. మీరే చెప్పండి మాస్టారు ఏం చేయాలో. ఏం లేదండి, ముందు అతనికి కంప్యూటర్ గేమ్స్ ఆడకుండా చూడండి, తర్వాత సెల్ ఫోను ఎక్కువ సమయం ఇవ్వద్దు. సెల్ ఫోన్లో ఎన్నో రకాల ఆటలు ఉన్నాయి, అదే కాకుండా వాళ్ళకి అనవసరమైనటువంటి వీడియోలు కూడా చూస్తున్నారు పిల్లలు, దానివల్ల సమయం అంతా వృధా అయిపోతుంది. అవును మాస్టారు, మీరు చెప్పింది చాలా కరెక్టు. వీడికి రేపటి నుంచి సెల్ ఫోను, తర్వాత కంప్యూటరు ఇవ్వను.
చదువు విషయంలో ఇవ్వచ్చండి. చదువు విషయంలో మీ వాడికి ఇవ్వండి. కంప్యూటర్ ఇవ్వాల్సిందే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకోవాల్సిందే. కానీ ఇలాగ సమయం వృధా చే పరీక్షల టైంలో ఇలాగ ఆటలు అవి పెట్టుకుంటే తక్కువ మార్కులు వస్తాయి. చదువు పట్ల శ్రద్ధ చూపించాలి, అప్పుడే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వింటున్నావా నాని, మీ టీచర్ ఏమంటున్నారో? సమయం వృధా చేయకూడదు. సమయం వృధా చేస్తే మార్కులు తక్కువ వస్తాయి.
నిజమే నాన్న, నేను అలాగే చేస్తాను. బాగా చదువుకుంటాను, మంచి మార్కులు తెచ్చుకుంటాను.
అమ్మ కూడా అదే అంటుందిరా, చదువుకుంటే బాగుంటుందని.
అవును నాన్న, నేను అలాగే చేస్తాను. బాగా చదువుకుంటాను, కొంచెం సేపు మాత్రమే ఆడుకుంటాను.
కొంచెం సేపు కాదు బాబు, ఎక్కువసేపే ఆడుకో. కాకపోతే చదువు పట్ల కూడా శ్రద్ధగా చదువు. ఐదు గంటలు కూర్చుని ఒక్క ప్రశ్న కూడా రాకుండా చదువు పుస్తకం ముందు కూర్చుంటే లాభమే ఉంది. చక్కగా ఆడుకుని శుభ్రంగా స్నానం చేసి తర్వాత పుస్తకం ముందు కూర్చో, ప్రశాంతంగా చదువుకో. ఒక గంటలో నీకు చాలా ప్రశ్నలు వస్తాయి. అలా చదవాలి, ఏకాగ్రతతో చదవాలి. ఊరికే పుస్తకం ముందు కూర్చొని టైంపాస్ చేస్తే కుదరదు.
అలాగే టీచర్, ఇక నుంచి బాగా చదువుతాను, మంచి మార్కులు తెచ్చుకుంటాను.
సరే బాబు, all the best, God bless you. కొన్ని రోజుల తర్వాత నాని అమ్మ దగ్గరికి వచ్చి,
అమ్మ అమ్మ నాకు మంచి మార్కులు వచ్చాయి ఈసారి. సరే బాబు, మీ నాన్నగారికి కూడా చెప్పు. నాన్న నాన్న నాకు మంచి మార్కులు వచ్చాయి.
చూసావు బాబు, చక్కగా చదువుకోబట్టి నీకు మంచి మార్కులు వచ్చాయి. సమయం వృధా చేస్తే లాభం లేదు. నీ భవిష్యత్తు బాగుండాలంటే బాగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. Okay, congratulations, all the best.
సరే నాన్న, thank you.